హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to your channel. నేను మీ sandhya Rupesh. ఈరోజు వీడియోలో మన వ్యూవర్స్కి దుబాయ్లో ఫస్ట్ టూ డేస్ వ్లాగ్ని షేర్ చేయబోతున్నాను. ఎగ్జైటెడ్గా అనిపిస్తుంది, అట్ the same time చాలా ఇంట్రెస్టింగ్గా ఇన్ఫర్మేటివ్గా కూడా ఉంటుంది. ఇదే కాదు, అప్కమింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా దీనికి రిలేటెడ్గానే దుబాయ్ కల్చర్ అండ్ ఇక్కడ ట్రెడిషన్స్ ఎలా ఉంటాయి, పీపుల్ ఎలా ఉంటారు, లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వీటన్నిటిని మన వ్యూవర్స్తో షేర్ చేసుకోబోతున్నాను. Previous vlog travelling from Bengaluru to Dubai, ఈ జర్నీ స్టోరీని మన వ్యూవర్స్తో షేర్ చేసుకున్నప్పుడు చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ని ఇచ్చారు. నేహమ్మకి మీరు పంపించిన birthday warm wishes and blessings అన్నీ కూడా చదివి వినిపించాను. She felt so happy. Especially మీరిచ్చిన కమెంట్స్ ఇంకా బూస్టప్నిచ్చాయని చెప్పాలి. ఫస్ట్ మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ వీడియోస్ని లైక్ చేస్తూ వాల్యుబుల్ కమెంట్స్తో నన్ను మోటివేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, ఇంకా సైలెంట్ వ్యూవర్స్ కూడా స్పెషల్గా thanks చెప్పుకోవాలనుకుంటున్నాను. ప్రతి వీడియోకి నేను ఎంత బెస్ట్ కంటెంట్ ఇస్తూ ఉన్నా సరే దానికి వాల్యూని యాడ్ చేసేది ఏంటో తెలుసా? మీరు ఇచ్చే లైక్ కానీ మీరు పంపించే కమెంట్సే. వీడియోస్ ఇన్స్పైరింగ్గా మంచి మోటివేషన్ ఇస్తుంది సంధ్య, అసలు తెలియని ఒక పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉన్నాయి మాకు కూడా, లైఫ్లో చేంజెస్ చూస్తూ ఉన్నామని మీరు చెప్తూ ఉంటారు కదా. ఎస్, అది ఎగ్జాక్ట్గా ఇంకో పది మందికి హెల్ప్ అవ్వాలంటే మీరు ఇచ్చే లైక్ వలన మాత్రమే అది సాధ్యమవుతుందన్న విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకండి. సో ఇక వ్లాగ్లోకి వెళ్ళిపోతే ఇక్కడ వన్ బిఆర్ హోటల్ అపార్ట్మెంట్ టూర్ని సింపుల్గా మీకు షేర్ చేయాలనుకుంటున్నాను, ఒక ఐడియా ఉంటుందని. వీడియో స్టార్టింగ్లో చూసారు కదా, ఎంటర్ అవ్వంగానే ఫస్ట్ డైనింగ్ టేబుల్, దాని తర్వాత సోఫాస్, టీవీ, ఇంకా ఒక చిన్న బెడ్ని అరేంజ్ చేశారు. Next spacious kitchen and two washrooms, దాంతోపాటు మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ చూస్తూ ఉన్నది. ఓవరాల్గా హోటల్ అపార్ట్మెంట్ చాలా స్పేషియస్గా and at the same time చాలా నీట్ మెయింటెనెన్స్ ఉంది. Now lunch time. Outside నుంచి ఫుడ్ ఆర్డర్ చేసాము. ఇక్కడ గోదావరి రుచులు అని ఆంధ్ర రెస్టారెంట్ ఉంది, అక్కడ నుంచి ఆర్డర్ చేసుకున్నాము. బిర్యానీ టేస్ట్ అయితే ఆసమ్ అని చెప్పచ్చు, చాలా బాగుంది అసలు. ఇలా మేమందరం కలిసి కూర్చొని భోంచేయడం అసలు ఎన్ని రోజులైందని అనిపించింది. సో లంచ్ తర్వాత ఇక్కడ కొద్దిసేపు రిలాక్స్ అవుతూ ఉన్నాం. ఇక్కడ మన చోటా ఎంటర్టైనర్ చూస్తూ ఉన్నారు కదా, డాన్సులు వేసి వాళ్ళ నాన్నకు చూపిస్తూ ఉంది. ఇక్కడ ఇంకొక విషయాన్ని షేర్ చేయాలనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి దీని గురించి మాట్లాడాలనుకుంటున్నాను కానీ టైం కుదరలేదు. ఇది అందరికీ కాదు, ఫ్యూ పీపుల్కి మాత్రమే. మన వ్యూవర్స్లో దాదాపు కొన్ని ల్యాక్స్ మంది మన మన వ్యూ మన వ్యూయర్స్లో మన వ్యూయర్స్లో దాదాపు కొన్ని ల్యాక్స్ మంది మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉంటారు, మోటివేట్ అవుతూ ఉంటారు కదా. అందులో ఇంకొంతమంది కూడా ఉంటారు ఇలాంటి నెగిటివిటీని వెతుక్కునేవారు. వాళ్ళ వర్షన్ ఏంటంటే మీరు ఎక్కువగా కనిష్కానే హైలైట్ చేస్తూ ఉంటారు, వీడియోస్లో నీహాన్ చూపించరు అని. ఈ టాపిక్ గురించి మళ్ళీ మళ్ళీ మాట్లాడదలుచుకోలేదు, ఒక్కసారిగా క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్గా వేరే వాళ్ళ కిడ్స్నైనా సరే ఫ్యామిలీ పర్సనల్ థింగ్స్లో ఇన్వాల్వ్ అయ్యి జడ్జ్ చేయడం అంత కరెక్ట్ అయిన విషయం కాదని నా ఒపీనియన్. సెకండ్ థింగ్, ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ సెన్సిటివ్ పాయింట్ కూడా. ఒక్క మదర్కి మాత్రమే తెలుస్తుంది తన పిల్లల్ని ఎలా పెంచాలో.
ఆల్మోస్ట్ సూపర్ మార్కెట్ దగ్గరకు వచ్చేసాం.
ఈ పాయింట్ని డిస్కస్ చేయడానికి టైం కోసం వెయిట్ చేశాను.
వస్తాము, కానీ ఇవి తీసుకొని వెళ్ళలేము కదా ఇవన్నీ.
యాక్చువల్గా నేను బెంగళూరులో ఇద్దరు పిల్లలతో ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఒకటి రెండు కమెంట్స్ వస్తూనే ఉన్నాయి.
ఆ, సరే
నేను ఈ పాయింట్ని స్పెషల్గా మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. దాదాపు మ్యారీడ్ ఉమెనే కాదు, టీనేజ్ గర్ల్స్ అయినా సరే, అంతెందుకు నీహా కనిష్క కూడా అర్థమవుతుంది వీటన్నిటిని అలోన్గా మేనేజ్ చేయడం చాలా కష్టమని.
చూద్దాం.
లో ఫీల్ అయ్యే సిచ్యువేషన్స్ ఉంటాయి, స్ట్రెస్ ఉంటుంది, ప్రెషర్ ఉంటుంది చాలా. వీటన్నిటిని విత్ స్టాండ్ అయ్యి నాకు నేను మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్న ఈ విషయాన్ని చాలామంది ఎంకరేజ్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో, ఇంకా డౌన్ చేయాలి, దీనిని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళు కూడా లేకపోలేదు. సో నేను చెప్పాలనుకున్న పాయింట్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఫ్యూచర్లో ఇలాంటి కమెంట్స్ రాకూడదని కోరుకుంటున్నాను. అండ్ ఇంకొకటి, మనం ఎంత చెప్పినా సరే పెట్టేవాళ్ళు పెడుతూనే ఉంటారు. అయినా సరే అలాంటి కమెంట్స్ చూసినప్పుడు ఇంకా అనిపిస్తుంది నేను ఇంకా ఇంకా బాగా చేయాలి, బాగా పర్ఫామ్ చేయాలి నా రోల్ని అని. ఫైనల్గా నేను చెప్పాలనుకున్న ఒక్క పాయింట్ ఏంటంటే, better focus on yourself instead of focusing on other people. ఇక కనిష్కాని హైలైట్ చేస్తున్నాను అన్న విషయానికి వస్తే కొంతమందికి ఎలివేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, కొంతమంది ఎలివేట్ అవ్వాలనుకోరు. అలాగని వాళ్ళకి టాలెంట్ లేదని కాదు, చాలా హ్యాపీగా ఉంటారు వాళ్ళ పర్సనల్ వరల్డ్లో. And every kid has their own individuality, దాన్ని మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇలాంటి కమెంట్స్ నాకు ఒక్కదానికే అనుకున్నారు, దాదాపు టూ కిడ్స్ ఉన్న ప్రతి మదర్కి ఇలాంటి యూట్యూబర్స్కి నేను చూస్తూనే ఉన్నాను. అందుకే ఇప్పుడు రెస్పాండ్ అవ్వాల్సి వచ్చింది. నేను ముందే చెప్పాను కదా ఇది సెన్సిటివ్ పాయింట్ అని, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఎవరిని నొప్పించాలన్న ప్రయత్నం ఇకనైనా మానుకుంటారనుకుంటున్నాను. ఒకరితో ఒకరిని కంపేర్ చేయడం ఏంటో ఈ విషయం అయితే నాకు అస్సలు అర్థం కాదు. సో ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే ఇక్కడ వెళ్ళిన రోజే సూపర్ మార్కెట్కి వచ్చాము. కొన్ని గ్రాసరీస్ దాదాపు నేను వేళ్ల మీద లెక్క పెట్టుకున్నాను అనమాట, ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ తీసుకోవాలని. కాకపోతే ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడ లేనివన్నీ గుర్తొచ్చి మిగతాటివన్నీ కూడా యాడ్ అయ్యాయి. దుబాయ్లో కూడా ఆల్మోస్ట్ మన ఇండియన్ సూపర్ మార్కెట్స్ ఎలా ఉంటాయో సేమ్ యాజ్ it ఈస్గా ఉంటాయి, కాకపోతే ప్రైజెస్ వేరియేషన్స్ మాత్రమే ఉంటుంది. స్టార్టింగ్లో చెప్పినట్లు ఇక్కడ కల్చర్ కానీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో ఒక ఐడియా కోసమని నేను ఇక్కడికి రాకముందు ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అని అస్సలు ఐడియా లేదు. సో వచ్చిన తర్వాత ఎలాగో ఒక ఐడియా ఉంటుంది కదా అని మీకు కూడా షేర్ చేస్తూ ఉన్నాను.
మెయిన్గా ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ప్రీమియం క్వాలిటీ, మనం ఎక్కువగా చిన్నప్పటి నుంచి వింటూ ఉంటాం కదా ఇంపోర్టెడ్ క్వాలిటీ అని, అదే ఇక్కడ మనం చూడొచ్చు. ఫ్రూట్స్ ఏ టు జెడ్ అన్ని వెరైటీస్ ఉన్నాయి, అన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక ఇక్కడికి వచ్చేసరికి వెజిటేబుల్ సెక్షన్. అసలు టమాటాస్ చూస్తున్నారు కదా ఎంత బిగ్ సైజ్లో ఉన్నాయో. ప్రతిదీ ఇక్కడ కూడా ఇలా ఒక ట్రేస్ లాగా ఆర్గనైజ్ చేసేసారు. సేమ్ మన ఇండియాలో లాగే మనం వెయిట్ వేసుకొని మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఎగ్స్ తీసుకున్నాను. మ్యాక్సిమం మనకు ఎగ్స్ లేకపోతే జరగదు కదా, సో ఈజీగా క్విక్గా కుక్ చేసుకోవచ్చు అన్న ఒక ఐడియాతో ఇక్కడ చూస్తున్నారు కదా, దుబాయ్ అనేసరికి అరబ్ కంట్రీస్ అనేసరికి స్పైసెస్ చాలా ఫేమస్ కదా, అవే ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. ఇవన్నీ కూడా పల్సెస్. అసలు పల్సెస్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్నీ కూడా ఇక్కడ చూడొచ్చు. ఎంతైనా టమాటా పప్పుకి ఆ టేస్ట్ రావాలంటే మన ఇండియా నుంచి తెచ్చుకోవాల్సిందే కదా. నేను కూడా ఒక వన్ ఆర్ టూ కేజెస్ వరకు అక్కడి నుంచి తెచ్చాను కందిపప్పుని. సో మిగిలినవి ఫ్యూచర్లో కావాలనుకుంటే తీసుకుందామని పల్సెస్ అయితే తీసుకోలేదు. హోటల్ అపార్ట్మెంట్లో ఉంటున్నాం కదా, హ్యాపీగా కుక్ చేసుకునే ఆప్షన్ ఉంది కదా, సో కావాల్సినవన్నీ కూడా హ్యాపీగా తక్కువ టైంలో చేసుకునే విధంగా ప్లాన్ చేసుకుంటూ ఉన్నాను. ఇక ఇంట్లో Kids ఉంటే కనుక ఎక్స్ట్రా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి ఆఫ్టర్నూన్ లంచ్, డిన్నర్ వీటన్నిటిని ముందు రోజే ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ రైస్ ఐటమ్స్. రైస్లోనే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం చూస్తూ ఉన్నాను, ఫైనల్గా దొరికేసింది. ఒక బాటిల్ తీసుకున్నాను అనమాట, ఇది ఎలాగో యూజ్ అవుతుందని. ఫ్రెష్నెస్ అండ్ ఆ స్మెల్ అయితే చాలా బాగుంది.
సో అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా వెళ్తున్నాం. ఫ్యూ ఐటమ్స్ కోసం వచ్చాం అనమాట.
సీరియల్ అది సీరియల్ కాదు, అది ఏబిసి.
సో షాపింగ్ అయిపోయి వెళ్తూ ఉన్నాం.
ఇప్పుడు మనం గ్రాసరీ షాపింగ్కి వెళ్ళింది ఈ సూపర్ మార్కెట్కే, డబ్ల్యూ మార్ట్ ఇది. రోడ్ క్రాస్ చేయడానికి వెయిట్ చేస్తూ ఉంటే ఇక్కడ తిను తన స్కూటర్పై కనిష్కాని ఒక రౌండ్ వేపిస్తూ ఉన్నారనమాట. పీపుల్ అయితే చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు ఇక్కడ. సో ఇక్కడ మార్నింగ్ రొటీన్ వచ్చేసరికి రూపేష్ ఆఫీస్ కోసమని షర్ట్ అండ్ ప్యాంట్ని ఐరన్ చేస్తూ ఉన్నాను. ఇది నాకు ఇష్టమైన వర్క్స్లో ఒకటనమాట రూపేష్ కోసమని. ఇన్ని రోజులు వీటన్నిటిని మిస్ అయ్యాను కదా, సో హ్యాపీగా వీటన్నిటిని వర్క్స్ అన్నిటిని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. నేహా కనిష్క అయితే నిద్రపోతూ ఉన్నారు, బాగా టైర్డ్ అయిపోయారు ఆడి ఆడి. సో లేట్ నైట్ పడుకోవడం వచ్చిన రోజే కదా. సో ఇక ఆ తర్వాత అయితే ఈ ఐరన్ బాక్స్ వచ్చేసరికి వాటర్ యాడ్ చేసిన తర్వాత ఆ స్టీమ్తో చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అవుతుంది ఐరన్ కూడా. సో దీంట్లో ఏంటంటే మనకు లెనిన్ షర్ట్స్ అయినా సరే, కొంచెం కాటన్ షర్ట్స్ ఇలాంటివి కష్టం కదా ఐరన్ చేయడానికి, చాలా ఈజీగా అయిపోతుంది.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి క్విక్గా అట్ the same time టేస్టీగా ఉండే ఎగ్ దోశ వేశాను. దాని మీద గన్ పౌడర్ చల్లుకొని తింటూ ఉంటే ఆహా అద్భుతమనే చెప్పాలి. రూపేష్కి చాలా అంటే చాలా ఇష్టం ఇది. ప్రజెంట్ దుబాయ్ వెదర్ విషయానికి వస్తే బెంగళూరు కంటే కూడా ఇక్కడే చల్లగా ఉంది చెప్పాలంటే. మార్నింగ్స్ అండ్ ఈవినింగ్స్ ఎంత చలిగా ఉంటుందో అసలు. ఎవరైనా వెకేషన్కి రావాలనుకున్న వాళ్ళకి ఇదొక బెస్ట్ పీరియడ్ అని చెప్పచ్చు. దాదాపు ఏప్రిల్ ఫస్ట్ వీక్ వరకు కొంచెం బెటర్గానే ఉంటుంది. ఇక్కడ Kids ఇద్దరు కూడా లేచిన తర్వాత వాళ్ళు ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా difference. కనిష్క ఏమో నాకు ఎగ్ దోశ కావాలని, నీహా ఏమో నాకు గీ పొడి దోశ కావాలని. సో ఇక్కడే వేరియేషన్స్ చూస్తూ ఉన్నారు కదా, ఫుడ్ హ్యాబిట్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి పిల్లలవి. ప్రతి మైన్యూట్ పాయింట్ని చెప్పలేం కదా వీడియోలో. దాదాపు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉండొచ్చేమో. దీంట్లో జడ్జ్ చేయడం ఏంటో నాకైతే అర్థం కావడం లేదు. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఒక వన్ అవర్ ఆగి పైకి తీసుకెళ్ళాను టెర్రస్కి, ఇక్కడ స్విమ్మింగ్ చేయించడానికి. బెంగళూరులో ఉన్న అపార్ట్మెంట్లో కూడా స్విమ్మింగ్ పూల్ ఉంది. కాకపోతే అక్కడున్న వెదర్కి బాబోయ్ అసలు చాలా చలిగా ఉంటుంది, అందుకే అలో చేయలేదు. సో దుబాయ్కి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మిమ్మల్ని అలో చేస్తానని చెప్పి వాళ్ళకి చెప్పాను కాబట్టి ఇక నో అదర్ ఆప్షన్ అనమాట. సో కొంచెం బాగా చల్లగా ఉన్నాయి చెప్పాలంటే వాటర్ కూడా. అయినా కొద్దిసేపు ఉన్న తర్వాత యాజ్ యూజువల్ అయిపోతుంది కదా. సో ఇక్కడ తీసుకొచ్చాను. ఇక్కడ ఏంటంటే కిడ్స్ స్విమ్మింగ్ పూల్ కూడా చాలా డీప్గా ఉందన్నమాట. కనిష్కనైతే అస్సలు వదలలేను, అందుకే ఇక్కడ ట్యూబ్స్ వేసి ఇద్దరిని ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. డే టైంలో ఎండ ఉంటుంది. ఇదే బెంగళూరులో అయితే కనుక ఇలా వచ్చి ఆడిన తర్వాత ఇక వెంటనే సాయంత్రానికి జలుబు వచ్చేస్తుంది, లేకపోతే ఫీవర్ ఏదో ఒకటి వస్తుందన్నమాట. కాకపోతే ఇక్కడ వెదర్కి ఇది సెట్ అయిపోయింది. స్విమ్మింగ్ పూల్ అంటే పెద్దవాళ్ళే బాగా ఎంజాయ్ చేస్తారు, ఇక పిల్లల విషయం స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు కదా. సో నేహా కనిష్క అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక చాలు వెళ్దామన్నా సరే నో వే అనమాట. ఇంకా నేహా కనిష్క ఏజ్లో ఉన్నప్పుడు ఒక స్విమ్ సూట్ కొన్నాను, అది చిన్నదైపోయేసరికి ఇప్పుడు వేసుకున్న పింక్ కొన్నాను. చాలా బాగుంది, దానికి బాగా సెట్ అయింది. అండ్ కనిష్క ఏమో ఇది సెలెక్ట్ చేసుకుంది. మింత్రాలో పర్చేస్ చేశాను అనుకుంటా. దాదాపు one and half year to two years అయిపోతుంది చేసి కూడా. టైం అరౌండ్ లెవెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నారు కదా ఆ ఫాగ్ ఎలా ఉందో. టెర్రస్ పై వ్యూ అయితే అసలు ఎగ్జాక్ట్గా సినిమాటిక్ వ్యూ అనమాట, అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇక కిందకొచ్చి నీహాకి కనిష్కాకి బాత్ చేయించి ఇక్కడైతే వాషింగ్ మిషన్ ఆన్ చేసేస్తూ ఉన్నాను. ఇక ఆ తర్వాత మా లంచ్ ఫినిష్ అయింది. ఈలోపు హౌస్ కీపింగ్ వాళ్ళు కూడా వచ్చారు. So everyday around two thirty three o'clock house keeping వాళ్ళు వచ్చి మొత్తం కూడా వర్క్ కంప్లీట్ చేసి వెళ్తారు. చాలా అంటే చాలా నీట్గా. ఇప్పుడు ప్రజెంట్ కిచెన్ పరిస్థితి చూస్తూ ఉన్నారు కదా. వీడియో స్టార్టింగ్లో అపార్ట్మెంట్ టూర్ని చూపించాను కదా, సేమ్ ఎగ్జాక్ట్గా ఎవ్రీడే క్లీనింగ్ ఉంటుంది, అంతా నీట్గా ఉంటుందన్నమాట. మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకుండా హ్యాపీగా వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకుంటారు. అండ్ ఇక్కడైతే కనిష్క ఏదో రాస్తుందన్నమాట, బిజీ బిజీగా. ఏం రాస్తుందో ఒకసారి మీకు కూడా చూపిస్తాను. ఆ లాంగ్వేజ్ ఏంటి మీరు కనిపెట్టి నాకు కమెంట్స్లో షేర్ చేయండి. అసలు ఏం రాస్తుందో తెలియదు, ఏదో జపాన్ లాంగ్వేజ్ లాగా ఉంది.
రాసావు? సూపర్.
అక్క బర్త్డేకమ్మా. నిహా నీ బర్త్డేకి ఇదంతా decoration.
Don't disturb, don't disturb, disturb చేయకూడదు.
Neeha birthday రోజున ఈ వ్లాగ్ షూట్ చేశాను. సో ఈవినింగ్ కేక్ కటింగ్ లాంటిది చిన్నగా ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో అందుకే వాళ్ళకి చెప్పేసరికి ఇలా బెలూన్స్ డెకర్ని యాడ్ చేశారు. వీళ్ళ నుంచి వీటిని కాపాడడానికి ఒక పెద్ద టాస్క్ అయిపోయింది నాకైతే. నీహా బంగారు తల్లి బర్త్డే స్పెషల్గా ఈ రోజున స్పెషల్ కీర్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఎలాగూ ఫ్యామిలీ మొత్తానికి కీర్ అంటే చాలా ఇష్టం. సో ఇప్పుడైతే ఫస్ట్ మిల్క్ని బాయిల్ చేసేసుకుంటూ ఉన్నాను. ఎప్పుడైనా సరే కీర్ టేస్టీగా ఉండాలంటే అండ్ ఆ క్రీమీ టెక్స్చర్ రావాలంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్నే యూజ్ చేయాలి. ఒకసారి మిల్క్ బాయిల్ అయిన తర్వాత ఇన్స్టెంట్ కీర్ మిక్స్ని యాడ్ చేసేసి మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకొని ఎక్కడ కూడా లమ్స్ లేకుండా కుక్ చేసుకోవాలి. ఇన్స్టెంట్ మిక్స్ కదా, మనం ఎక్స్ట్రాగా షుగర్ కానీ లేకపోతే డ్రై ఫ్రూట్స్ కానీ ఇంకా అసలు గీ యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, అది కూడా ఆప్షనల్. నేనైతే ఏమీ యాడ్ చేయలేదు, యాజ్ it ఈస్గా అలానే ఉంచేసాను. టేస్ట్ అయితే అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది. Almost kheer five to ten మినిట్స్లో రెడీ అయిపోతుంది, అంత క్విక్గా చేసేసుకోవచ్చు. కిడ్స్ ఇద్దరికి అండ్ రూపేష్కి చాలా నచ్చింది. I'm so happy. వీళ్ళేమో డెకోర్ని ఆఫ్టర్నూన్ చేసేసారు కదా, ఇక్కడ చూడండి పరిస్థితి. ఇక వాళ్ళ నాన్న ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత కేక్ ఆర్డర్ చేసాము. So it's time to cake cut. Cake order చేసింది క్రీమ్ అండ్ బటర్ నుంచి. కేక్ టేస్ట్ అయితే చాలా బాగుంది. అట్ the same time మైల్డ్గా, అసలు ఎక్కువ షుగర్ కంటెంట్ లేకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.
హ్యాపీ బర్త్డే నాన్న.
Thank you.
నీకు అందరూ విషెస్ పంపించారు తెలుసా కమెంట్స్లో?
అవునా? Thank you for you all.
Nice. You are happy?
Yes.
Yes. So now you are going to cut the cake and along with Kanishka.
Yes. Correct.
Yes. <laughs> నువ్వంటే చాలా ఇష్టం నేహా దానికి. బుజ్జి చెల్లి నీకు కదా. అక్కంటే ఇష్టమా నీకు? ఎంత ఇష్టం కన్నయ్య? బోల్డ్ అంత ఇష్టమా నీకు?
మరి ఎందుకు నన్ను కొడతావు?
బయట వరల్డ్ అండ్ సొసైటీ ఎలా ఉన్నా సరే వాళ్ళిద్దరి బాండింగ్ స్పెషల్గా అట్ the same time చాలా అఫెక్షనేట్గా ఉండే విధంగా నేను చూసుకుంటాను.
Happy birthday Neha, happy birthday Neha, God bless you చిట్టి తల్లి.
తినండి
May God bless you dear Neha,
కింద కింద
Thank you. Wait, wait, wait.
పెడతా పెడతా అది పెడతారా first Neha, అది పెడతారా ఫస్ట్?
God bless you Neha. Happy birthday తల్లి.
కొద్దిగా.
ఇంకా చాక్లెట్ కేక్ కాదు, ఇంకా ఇంకా మామూలుగా ఉండదు అసలు.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
అంత పెద్ద పీస్ ఎవరైనా పెడతారు?
డిన్నర్ లాగది ఇప్పుడు వాళ్ళకి.
బెడ్షీట్ పడుతుంది. సరే,
నాన్నకి పెట్టండి ఇద్దరు కలిసి.
నాన్నకు నాన్నకు పెట్టాలి.
ఇలా సింపుల్గా బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాం. మీ అందరికి కూడా ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటూ అలాగే ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya Rupesh.